నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి రామేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రము తమిళనాడు. నిజంగా మనకున్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకున్నటువంటి పుణ్యఫలం ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించుకుంటే వస్తుందండి. అదేవిధంగా మనకు ఎప్పుడైనా కూడా కాశీ దగ్గరికి ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు కాశీ విశ్వనాథుని అక్కడ గంగాజలం తీసుకుని వచ్చి అక్కడ ఉన్నటువంటి ఇసుకని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి సముద్రంలో కలిపినట్టయితే మీకు చాలా పుణ్యఫలం దక్కుతుందని మనకు శాస్త్ర పురాణాలు తెలియజేస్తున్నాయి. జీవితంలో ఒక్కసారి చేయాలి. అదేవిధంగా ఈ 2024 సంవత్సరము 2024 సంవత్సరంలో 23వ తారీఖున శని త్రయోదశి వస్తుందండి. ఎంత అద్భుతం తెలుసా శని త్రయోదశి. ఈ శని త్రయోదశి నాడు అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏల్నాడు శని నడుస్తున్నటువంటి వారికి అదృష్టయోగం పట్టబోతుంది. ముఖ్యంగా నేను చెప్పినటువంటి 5 రాసులలో జన్మించినటువంటి వారికి మంచి చాలా మేలు జరగబోతుంది. అదేవిధంగా మకర రాశి, కుంభరాశి, మీనరాశి అండ్ వృశ్చిక కర్కాటక rashulu ఎంత అదృష్టం చేసుకుంటే వాళ్ళు జన్మించుంటారు. వాళ్ళకి ఈ సంవత్సరం 2024ను మొత్తం కూడితే 8వ నంబర్ వస్తుంది. ఇది శనీశ్వరునికి సంబంధించినటువంటి నంబర్ అండి. ఎంత అదృష్టం అంటే అంత అదృష్టం అండి. అదేవిధంగా ఈ 2024 సంవత్సరంలో మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా శనీశ్వరుడే ఉన్నాడు. కాబట్టి ఈ 2024 సంవత్సరంలో ఈ 5 రాశులైనటువంటి మకర రాశి, కుంభరాశి, మీనరాశుల వారికి, కర్కాటక వృశ్చిక రాశి వారు ఎక్కడున్నా కూడా మీ పేరుని 360 డిగ్రీల కోణంలో కనుక మీరు పేరును సరి చేసుకున్నట్టయితే ఎంతో ఎంతో అదృష్టవంతులు అవుతారండి తప్పకుండా. కాబట్టి ఒక్కసారైనా మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని చూడండి, మీ అదృష్టం పట్టబడుతుందండి. నేను చెప్తున్నాను కదా, నేను అన్ని శాస్త్రాల ద్వారా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా పరిశీలన చేస్తాను. కాబట్టి ఈ నెల 23వ తారీఖున శనీశ్వరుని హోమం జరిపిస్తున్నాను. తప్పకుండా మీరు దేశ విదేశాలలో ఉన్నటువంటి వారైనా కూడా మీరు తప్పకుండా ఆ శని హోమం చేయించుకోండి. అదేవిధంగా ఈ శని హోమంతో పాటు మీకు మీ గోత్రనామాల మీద నేను చేసినటువంటి ఈ యొక్క వీడియో అనేది కూడా మీకు సెండ్ చేస్తాను. అదేవిధంగా శనీశ్వరుని కుంకుమ ప్రసాదాలు కూడా మీ ఇంటికే పోస్ట్ అవుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈ 5 రాసులకి మహర్జాతకులు కాబోతున్నారు 2024 సంవత్సరం. ఈ ఉగాది నుండి ఒక విధంగా చెప్పాలంటే ఉగాది పర్వతం నుండి జాక్పాట్ కొట్టబోతున్నారండి. మకర రాశి, కుంభరాశి, meena rashi అయ్యో ఏళ్ళనాటి శని నడుస్తుంది కదా, మరి వీరు ఎలా ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడరా? మరి భగవంతుని మొక్కితే మనకు ఈ యొక్క శనీశ్వరుని హోమం చేస్తే మాకు శనీశ్వరుడు మాకేమన్నా అద్భుతాలను సృష్టించగలుగుతాడా అని మీకు ఆలోచన రావచ్చు. ఖచ్చితంగా చేస్తాడు.
ఎందుకంటే ఈ శని ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచినప్పుడు మనం ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించినా కూడా శని అనుగ్రహం తప్పకుండా కావాలి. అదేవిధంగా మనకు పూర్వ సామెత కూడా ఉందండి, రామేశ్వరం పోయినా కూడా శనీశ్వరం తప్పలేదంటారు. ఎందుకన్నారంటే అప్పుడు ఆ కాలంలో శనీశ్వరుడు ఎవరి మాట వినడండి, పరమశివుని మాట కూడా వినడు. ఎందుకంటే ఈ ఒక్క విషయంలో ఈ అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏళ్ళనాటి శని నడుస్తున్న వారిని నేను నీ వైపు నేను రాను, మిగతా రాశులకు నేను చూసుకుంటాను, ప్రార్థిస్తే నేను తప్పకుండా వాళ్ళకు మోక్ష సిద్ధిని ప్రసాదిస్తాను. కానీ ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని పట్టిన వారికి మనం ఎన్ని పూజలు వ్రతాలు చేసినా కూడా శనీశ్వరుని ఆశీస్సులు కలగాలి. అలా ఆశీస్సులు కలగాలంటే మనం శని హోమం తప్పకుండా చేయించుకోవాలి. కాబట్టి శని కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే శని హోమం జరిపించుకోవడం ఎంతో మంచి వేళా విశేషం. 30 సంవత్సరాల తర్వాత శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు. ఎంత అదృష్టమో తెలుసా అండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.